మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్. నెల్లూరు జిల్లా కావలిలో వెలుగుచూసిన షేర్ మార్కెట్ మనీ స్కాంలో పోలీసులు ఉండడం దురదృష్టకరమని జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు కుట్టిపోయిన బ్రహ్మానందమన్నారు. కావలి పట్టణం జర్నలిస్టు క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కావలిలో మనీ స్కామ్ సూత్రధారి సుబాని, అతని అనుచర వర్గంపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఉన్నత ఉద్యోగాలు చేసేవారు ప్రజలను మభ్యపెట్టి డబ్బులు కట్టించడం దారుణమన్నారు. జరిగిన మనీ స్కామ్పై సీబీసీఐడీతో దర్యాప్తు చేయించాలని ఆయన డిమాండ్ చేశారు. మోసాలకు గురైన బాధితులకు బీజేపీ అండగా ఉంటుందని, వారికి న్యాయం జరిగే వరకు పోరాడుతుందని బ్రహ్మానందం చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షుడు మంద కిరణ్, కోడూరు మురళీకృష్ణ, దేవెండ్ల రాకేష్, తుమాటి తిరుపతి స్వామి, మణిదీప్, నరసింహతేజ, ఎల్లయ్య తదితరులు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తలు, ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలు ప్రత్యేకంగా నా నమస్సుమాంజలి. ఇటీవల కావలి పట్టణంలో ముసునూరు గిరిజన కాలనీ మహమ్మద్ సుబానీ అనే వ్యక్తి గత 4 సంవత్సరాలుగా ట్రేడింగ్ పేరుతోటి ప్రజల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసి అనేక మంది ఏజెంట్లు పెట్టుకొని ప్రజల దగ్గర నమ్మించి ప్రజల్ని మోసం చేసి దగా చేసిన మహమ్మద్ సుబానీ గారు ఇటీవల బయటకు రావడం జరిగింది. అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కావలిలో ఈరోజు మనీ స్కీమ్ పేరుతో సుమారుగా 100 కోట్ల రూపాయలు పెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్లో పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తులు కూడా ఉండటం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ప్రజలని అన్ని విధాలు ఆలోచించే, రక్షించే, అందరికీ సపోర్టెడ్గా ఉండే వ్యక్తులు కొంతమంది కానిస్టేబుల్స్ దీనిలో పార్టిసిపేషన్ చేసి వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇది చాలా గ్యారంటీ ఉంటుందనే ఒక ఉద్దేశంతో కావలి పట్టణ ప్రజలు మనీ స్కీమ్లో అంటే షేర్ మార్కెట్ పేరుతోటి విద్యావంతులు ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకొని ఉన్నతంగా జీవించాల్సిన వ్యక్తులు అనేక మంది సామాన్య ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళని ఈరోజు వీధుల పాలు చేశారు. అనేక కుటుంబాలు బయటపడిపోయినాయి. అయితే ప్రజలకు కూడా మనం ఒకటి చెప్పాలి, అత్యాశ పనికిరాదు మనిషికి. మనం చూస్తా ఉన్నాం, అగ్రిగోల్డ్ పేరుతోటి మోసం చేశారు, అక్షయ గోల్డ్తో మోసం చేశారు, పెరల్స్ పేరుతో మోసం చేశారు. అనేక రకాలైన మనీ స్కీముల్లో ప్రజలందరూ కూడా మోసపోయారు. కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. ఈ పెద్ద భారీ కుంభకోణం షేర్ మార్కెట్ కావలిలో జరిగిందంటే కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. వ్యాపారస్తులు కూడా దీంట్లో ఉండాలని చెప్పి తెలియజేశారు, తెలుస్తుంది. కాబట్టి ఈ మహమ్మద్ సుబానీ పేరు మీద అతని అనుచర గణం మీద ఎవరైతే ఆయన ఒక రోజు క్లాసులు తీసుకొని దీని షేర్ మార్కెట్ గురించి ప్రజలకు తెలియజేస్తూ సోషల్ మీడియాలో హైలైట్ చేసుకొని చేశాడో అతని వెనక ఏముందో సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. గత ప్రభుత్వంలో, గత 4 సంవత్సరాల గత ప్రభుత్వంలో ప్రారంభమైంది. ఆ రోజు నుంచి స్పెషల్ బ్రాంచ్ ఏం చేసిందో, విజిలెన్స్ ఏం చేసిందో తెలియలే. ఇప్పుడు మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ప్రజలు ఇంకా మోసపోకముందు ఎన్ని వందల కోట్లు నష్టపోతారో ఈరోజు ప్రజలు ఇంకా బయటకు రాలా. చాలామంది మా పార్టీ కార్యకర్తలకు కానీ మాకు కానీ అనేక మంది ఫోన్లు చేసి మేము 40, మేము 10 మందిమి 13 30 కోట్లు కట్టాం, మేమందరం కలిసి వసూలు చేసి 30 లక్షలు కట్టాం అని అనేక మంది మా దగ్గరికి వస్తే మేము చాలా ఆశ్చర్యపోయాం. కాబట్టి ఈ విషయం మీద షేర్ మార్కెట్ పేరుతోటి పలువురు మోసపోయారు. కాబట్టి వెంటనే విజిలెన్స్ని మేము తెలియజేస్తాం. మా భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర నాయకులకు కూడా తెలియజేస్తాం, అలాగనే మా జిల్లా నాయకులకు తెలియజేస్తాం. కావలిలో జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టు అధికారులకు కూడా తెలియజేస్తాం. తెలియజేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి వెంటనే న్యాయం చేయించేటట్టు ప్రయత్నం చేయాలని మేము కృషి చేస్తున్నాం. అలాగనే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా కోరుతాం. ఖచ్చితంగా బాధితులకి అండగా ఉంటాం. ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఆ నష్టాన్ని పూడ్చేదానికి మా వంతుగా మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు మాకు కూడా తెలియజేయండి, మేము కూడా మీకు మద్దతుగా ఉంటాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
Hi Nilor, please subscribe to N3 TV.